వెనుకబడిన వర్గాలను మేము ముందుకు తీసుకొస్తామంటాడు ఒక ఆయన. బీసీలు అంటే నాకు ప్రేమ అని ఇంకొక ఆయన అంటాడు. ఈ బీసీలకు నేను ఇంకా కేసీఆర్ అనలేదా, నేను ముదిరాజు తల్లి పాలు తాగి పెరిగినా అని చెప్పే, ముదిరాజు తల్లి పాలు తాగి పెరిగినా అని చెప్పిండు, ఆ టికెట్ ఇవ్వలేదు అంటారా అని.
చిన్నప్పుడు టికెట్ ఇవ్వలేదు అంటారని
ఇవాళ ఇంతమందికి, ఇవాళ ముదిరాజులందరికీ, ఓన్లీ ముదిరాజే కాదు మిగతా వాళ్ళకు కూడా చెప్తున్నా ఉన్నాయి, ఇంతమంది ముదిరాజుల మీద ముదిరాజు పాలు తాగి, ముదిరాజు తల్లి పాలు తాగి పాలు తాగినటువంటి కేసీఆర్ ముదిరాజుల టికెట్ ఇవ్వలే.
అన్నీ అన్నీ
ఇక్కడ ఈ ఉన్న పార్టీలు కూడా పెద్దగా ఇచ్చింది ఏమి లేదు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజు ఎమ్మెల్యేలు ఎంతమంది ఎంతమంది ఉన్నారు సార్?
వాకిటి శ్రీహరి
ఒక్కడే ఒక్కడే.
అంతే.
తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగినటువంటి బీసీ కమ్యూనిటీలో ఒక్కడు ఎమ్మెల్యే. పోనీ ముదిరాజు సోదరులారా, ఎమ్మెల్యే కాడ మనకేం లేదనుకు, మన దాంట్లో లీడర్ తయారు కాలేదనుకుందాం తయారు కాలేదనుకుందాం కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద అప్పు ఉంది కదా, అప్పు ఎంతుంది అప్పు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో? ముదిరాజ్ ఇండ్లు ఇవి, ముదిరాజ్ ఇండ్లు ఇది పాపులేషన్, పర్సెంట్ ఆఫ్ పాపులేషన్.
ఓకే,
అయితే తెలంగాణ రాష్ట్రం ఆరు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయల అప్పులలో ఉంది. ముదిరాజు వాళ్ళ నెత్తి మీద ఎంత అప్పు పెట్టి ఎరికైనా, ముదిరాజు వాళ్ళ తలకాయలు కుదబెట్టి తెచ్చిన అప్పు ఎంత ఎరికైనా నలభై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు ఈ ఓన్లీ ముదిరాజు వాళ్ళ తలకాయలు తీసుకుపోయి కుదబెట్టి వచ్చారు. ముదిరాజు వాళ్ళ తలకాయలు తీసుకుపోయి కుదబెట్టి వస్తే ఎంత అంటే వాళ్ళని కుదబెట్టి నలభై ఆరు వేల రెండు వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు తెచ్చిరు. మరి ముదిరాజు వాళ్ళకి ఎంత ఖర్చు పెట్టిరా, వాళ్ళ పేరు మీదనే తెచ్చిరు కదా అప్పు, ఎంత ఖర్చు పెట్టిరా అంటే ఐదు వందల యాభై రెండు కోట్లు ఖర్చు పెట్టిరు.
ఇది కూడా చూడాలి, చూసుకో ఇక
ముదిరాజు వాళ్ళ పేరు మీద తెచ్చిన అప్పేమో నలభై ఆరు వేల రెండు వందల తొంభై తొమ్మిది కోట్లు, యాభై వేల కోట్ల రూపాయలు ముదిరాజు వాళ్ళ తలకాయలు తాకట్టు పెట్టి తెచ్చిర్రు.
దాదాపు యాభై వేల కోట్లు,
ఇదే ముదిరాజు వాళ్ళకి ఎంత ఖర్చు పెట్టిరా అంటే యాజ్ పర్ వాళ్ళ పాపులేషన్ ఐదు వందల యాభై రెండు కోట్ల రూపాయలు వాళ్ళకి పెట్టిన ఖర్చు.
ఐదు వందల యాభై చూసుకో ఇక యాభై వేల కోట్లు ఎక్కడ, ఐదు వందల యాభై రెండు కోట్లు ఎక్కడ?
ఇక్కడ రేషియో చూస్తే ఎయిటీ ఫోర్ బై వన్. దీనికంటే ముందు మీకు ఇంకొకటి వివరించాలి సోదరులారా.
యాదవ్
ఇక్కడ మొత్తం బీసీలకు సంబంధించి సరే ఇండి ఇండివిజువల్గా ముదిరాజులది వచ్చిందిగా, ఇక నెక్స్ట్ యాదవులది ఇది అందరిది చెప్తా. కానీ ఇక్కడ టోటల్ డెప్ట్ డెప్ట్ borne by the state of Telangana ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఏడు కోట్లు అప్పు చేసిరు.
ఎస్
తెలంగాణ ఎంత అప్పు చేసిరు? తెలంగాణలో పెద్ద పెద్ద వాళ్ళంతా నాయకులంతా శాల్తీలు, పెద్ద పెద్ద శాల్తీలు, నేను ఏల్తా నేను దుంకుతా అనేటువంటి నాయకులు ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఏడు కోట్లు అప్పు చేసిరు. ఈ అప్పుల్లో ఏది ఒక్క మనిషి మీద ఒక్క మనిషి మీద ఎంత అప్పు చేసిరు?
లక్ష డెబ్బై
లక్ష డెబ్బై ఆరు వేల మూడు వందల అరవై కోట్ల అరవై రూపాయలు అప్పు చేసిరు. ఒక మనిషి పేరు మీద ఎంత అప్పు ఉంది ఇప్పుడు? లక్ష డెబ్బై ఆరు వేల మూడు వందల అరవై రూపాయలు అప్పు ఉంది. దీంట్లో బీసీ పాపులేషన్ ఎంత ఉంది? ఒక కోటి ఎనభై ఒక లక్షల యాభై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై రెండు మంది. ఈ లెక్కన చూసుకుంటే బీసీల అప్పు ఎంత ఇందులో? బీసీలకు ఎంత ఇచ్చిరంటే చెప్పరు, కానీ బీసీల అప్పు అన్న చెప్పురంటే చెప్పలే. కానీ ఇప్పుడు బీసీల అప్పు బయటకు వచ్చింది చూడ్రి. బీసీల పేరు మీద ఉన్న తెలంగాణ రాష్ట్రంలో బీసీల పేరు మీద బీసీల తలకాయల మీద ఉన్న అప్పు ఎంత అంటే మూడు లక్షల ఇరవై వేల రెండు వందల అరవై ఐదు కోట్ల రూపాయల అప్పు ఉంది వీళ్ళ మీద. మూడు లక్షల ఇరవై వేల రెండు వందల అరవై ఐదు కోట్ల రూపాయల అప్పు బీసీల మీద ఉంది. Allocation of the funds for the welfare of B C ఎంత ఇచ్చిరా? మూడు లక్షల ఇరవై వేల రెండు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు బీసీల మీద బీసీల పేరు మీద అప్పు తెచ్చి బీసీలకు ఎంత పెట్టినాయా వాళ్ళ వెల్ఫేర్ అంటే వాళ్ళని పైకి తీసుకొస్తేందుకు ఎనిమిది వేల కోట్లు పెట్టిరా.
లక్షల కోట్లు చూసుకో.
ఎనిమిది వేల కోట్లు అంటే ఈ లెక్కన బీసీలకు ఏమో తలకాయ ఒక్కొక్క తలకాయ మీద లక్ష డెబ్బై ఆరు వేల మూడు వందల అరవై రూపాయలు అప్పు తెచ్చిర్రు. ఒక్కొక్క తలకాయ బీసీకి ఎంత ఇచ్చిర్రు ఎంకేనాయిలు మహానుభావులు? నాలుగు వేల మూడు వందల తొంభై ఐదు రూపాయలు ఇచ్చిర్రు.
చూసుకో.
నాలుగు వేల మూడు వందల తొంభై ఐదు రూపాయలు బీసీలకు ఇచ్చి ఈ బీసీ పేరు మీద లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు డెబ్బై ఆరు వేల మూడు వందల అరవై రూపాయలు అప్పు చేసిర్రు. ఎవరిని ఎవరు జాస్తున్నాడు అన్నట్టు ఈడ? మేము జాస్తున్నాం బీసీలను, మేము ఎలగబెడుతున్నాం బీసీలను, మేము ఉద్ధరిస్తున్నామని ఎవడన్నా చెప్తే అటువంటి వాడు ఎవడన్నా ఉంటే హౌలేగాడు చర్చకు రారి. ఇక్కడ మొత్తం ఒక్కొక్క బీసీ ఓడి తలకాయ మీద లక్ష డెబ్బై ఆరు వేల మూడు వందల అరవై రూపాయలు పెడితే ఇక్కడ మూడు లక్షల ఇరవై వేల రెండు వందల అరవై ఐదు కోట్లు మన పేరు మీద అప్పు తెస్తే మనకి ఎంతనా? నాలుగు వేల మూడు వందల తొంభై ఐదు రూపాయలు ఒక్కొక్క బీసీ తలకు వీళ్ళు పెడుతున్న ఖర్చు. వీళ్ళు పెడుతున్న ఖర్చు నాలుగు వేల మూడు వందల తొంభై ఐదు. ఈ ఒక్కొక్క తలకు వీళ్ళు వేసిన అప్పు లక్ష డెబ్బై ఆరు వేల మూడు వందల అరవై ఆరు అరవై రూపాయలు. ఎవరి సొమ్ము ఎవడు తిని బతా ఉన్నాడు ఈడ? ఎవరిని ఎవడు జాస్తా ఉన్నాడు? ఎవరిని ఎవడు జాస్తున్నాడు ప్రజలార చెప్పురి. ఇప్పుడు ఈ లెక్క ప్రకారం ఇక్కడ each person bears a debt of లక్ష డెబ్బై ఆరు వేల మూడు వందల అరవై రూపాయలు మన మీద అప్పు ఉంటే మనకిచ్చేటి నాలుగు వందల నాలుగు వేల మూడు వందల తొంభై ఐదు రూపాయల. ఎవరిని ఎవరు జాస్తుండ్రా భయ్యడా లొల్లి? ఈ బీసీలకు సంబంధించి ఎవడు మాట్లాడేమనుకుంటారు?
లైక్ చేయండి.